Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి జరగబోయే ఆరు ముఖ్యమైన సంఘటనలు లేదా ఆరు ముఖ్యమైన ఫలితాలు ఏమిటో చూద్దామండి. కర్కాటకానికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంటే two plus zero plus two plus six equals to one అవుతుందండి. మొత్తం సింగిల్ డిజిట్గా మారుస్తే రవి సూర్యాధారం. సో మీ యొక్క రాశాధిపతి చంద్రుడు. రవి చంద్రుడు పరమ మిత్రులు కూడాను. సహజంగా రవి తండ్రికి కారకుడైతే చంద్రుడు తల్లికి కారకుడు. సో పాజిటివ్గా ఉంటుంది చెప్పడం అన్నమాట ఈ సంవత్సరం. ఏదైనా కూడా సంవత్సర ఫలాలు అనేటివి గురు, శని, రాహు, కేతు ఆధారంగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఒక్కో రాశిలో ఒక సంవత్సరం పైబడి వారు ఉంటారు కాబట్టి మనం చెప్పబోయే ఫలితాలన్నీ కూడా చంద్ర రాశి ఆధారంగా చెప్పబడే ఫలితాలండి. సో ఏదేమైనా కూడాను ఈ సంవత్సరం మీరు అంటే ప్రయత్నం ఆపే వరకు ఓటమి ఉండదు. ప్రయత్నం ఆపిన రోజే నిజమైన ఓటమి. కాబట్టి మీరు start with a strong determination అయితే వర్క్ చేయాలండి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సాడే సాతి ఏలినాడు శని లేదు, అష్టమ శని లేదు, అర్ధాష్టమ శని ఏమీ లేవు, శని భయాలు లేవు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సూర్య సంవత్సరం. సూర్యుడు రవి ఈ యొక్క రాశి వారికి ద్వితీయం ధన కుటుంబ అధిపతి. సో కాబట్టి ఏంటంటే ప్రభుత్వం, ధనం వీటి మధ్య బలమైన సంబంధం ఏర్పడబోతుందని చెప్పడం సందేశం అండి. మొదటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే విదేశీ ప్రయాణం మరియు ఖర్చుల గురించి సంఘటనలు జరుగుతాయి. మార్చి పదకొండు నుంచి జూన్ రెండు మధ్యన గురుడు ప్రస్తుతానికి పన్నెండవ స్థానంలో ఉన్నాడు ఈ యొక్క మిథునంలో. మార్చి పదకొండు నుంచి జూన్ రెండు వరకు కూడా గురుగ్రహం వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వస్తూ ఉంటాడు. This is good position. ఫలితం ఏంటయ్యా అంటే విదేశాల్లో ఉన్న వారికి మంచిది, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచిది, ఎంఎన్సీ మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, హాస్పిటల్ రంగంలో ఉన్నవారికి, ట్రావెలింగ్ అండ్ టూరిజం రంగాల్లో ఉన్నవారికి this is the best best period అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క జన్మస్థానం నుండి స్వస్థలము లేదా జన్మస్థలానికి దూరంగా పనిచేసే వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పడం ఈ కాన్సెప్ట్ అండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రారంభంలో ఖర్చులు ఉంటాయి. ట్వెల్త్ హౌస్లో గురుడు ఉన్నారు, కానీ అవి ఎలాంటివంటే వృధా ఖర్చులు మాత్రం కాదండి. మంచి పనుల కోసం, పెట్టుబడుల కోసం, మీరు చాలా కాలంగా అనుకున్న పనుల కోసం మీరు పెడతారు కాబట్టి ఫ్యూచర్లో అవి ప్రాస్పెరిటీకి మంచిగా దారితీస్తాయి. గురుగ్రహం మార్చి పదకొండు నుంచి వక్రగతిని వదిలిన తర్వాత దూర ప్రయాణాలు చేయటం, ఆలస్యమైన ఏమైనా పనులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ క్లియర్గా చక్కగా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తాయని చెప్పవచ్చు. రెండవది, ప్రేమ జీవితం చాలా పాజిటివ్గా మారబోతుంది జూన్ రెండు తర్వాత. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కర్కాటక రాశి వారి ప్రేమ జీవితానికి అద్భుతమైన సంవత్సరం అని చెప్పబడుతుందండి. జూన్ రెండు తర్వాత ఈ యొక్క గురుగ్రహం కర్కాటకంలో బలమైన క్షేత్రంలోకి వెళ్ళి పన్నెండు సంవత్సరాల తర్వాత ఐదవ స్థానం మీద దృష్టి పెడుతున్నారు, ప్రేమ స్థానం మీద.
ఐదవ స్థానం అంటే ప్రేమ, హైయర్ ఎడ్యుకేషన్, లవ్, ఈ యొక్క మంత్రస్థానం అని చెప్పబడుతుంది. పన్నెండు సంవత్సరాలు ఎందుకన్నామంటే గురుడు ఒక రాశిలో ఉంటే తిరిగి ఆ రాశికి రావడానికి మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది. కాబట్టి కర్కాటకంలో ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వచ్చి పంచమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు, ఏడవ స్థానం మీద దృష్టి పెడతారు, తొమ్మిది మీద కూడా పెడతారండి. ఫలితం ఏంటంటే సింగిల్గా ఉన్న వారికి కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం కలుగుతుంది, కొత్త వాళ్ళు పరిచయం అయ్యే అవకాశం బాగా ఉంటుంది. లేదా ఉన్న ప్రేమ సంబంధం మంచి ఒక పీక్ స్టేజ్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క స్వభావం కూడా చాలా పాజిటివ్గా మారుతుందండి. ఉన్నతంగా ఉండగలుగుతారు, ఉన్నతమైన భావాలతో నిండి ఉంటుంది. గురుడు మీ యొక్క రాశిలో ఉన్నారు, ఐదు మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి. మూడో ఫలితం ఏంటంటే అదృష్టం అనేది వెలుగులోకి వస్తుందండి. తండ్రితో బంధాలు కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. జూన్ రెండు నుండి పట్టుదలగా ముప్పై ఒకటి అక్టోబర్ మధ్యన ఎప్పుడైతే జూన్ రెండవ తారీఖున గురుడు మీ యొక్క రాశిలోకి ప్రవేశిస్తాడో మీన రాశి మీద తొమ్మిదవ స్థానం మీద దృష్టి పెడతా ఉంటాడు. సో కాబట్టి ఏంటంటే గురుడు యొక్క దృష్టి తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం, అదృష్ట స్థానం, పూర్వజన్మ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల దీంతో ఏం ఫలితాలు వస్తాయి అంటే మీ యొక్క నాన్నగారితో, తండ్రి గారితో సంబంధం మరింత బలపడుతుంది. సో తండ్రి ఆరోగ్యం లేదా ఆయన యొక్క గౌరవం పెరుగుతుంది అని చెప్పాలి. వారి యొక్క గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. వారికి ప్రాస్పరిటీ జరుగుతుంది అని చెప్పడం. జూన్ రెండు తర్వాత అదృష్టం పూర్తిగా కలిసి వస్తుంది, నో డౌట్ అట్ ఆల్. గురుగ్రహము బలమైన స్థానం ఉచ్చస్థితిలో కర్కాటకంలో ఉండి భాగ్యస్థానాన్ని చూడటం వల్ల ఇంకా ఏమవుతుంది అంటే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు సులభంగా పూర్తి చేస్తారు. అంటే ఇదివరకు ఎన్నో ఎఫర్ట్స్ పెడితే కాని పనులు సులభంగా ఇప్పుడు చిన్న ఎఫర్ట్స్ పెట్టగానే పూర్తి అవుతాయి. పెద్ద లక్ష్యాలు సాధించే అవకాశం కూడా చాలా బలంగా ఉందండి. పెద్ద ప్రొఫెషనల్ విజయాలు రాకపోయినా చిన్న ఫలితాలు అయితే ఉంటాయి. కుటుంబంలో కూడా ఒక గొప్ప శుభకార్యం కూడా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పాలండి. నాలుగవది ఏంటంటే ఆరోగ్య సంబంధంగా అంటే అంతర్లీనంగా ఉన్న దాగి ఉన్న శత్రువులు అంటే వాటితో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే శని తొమ్మిదవ ఇంట్లో ఉన్నాడు, మూడవ స్థానం మీద ఆరవ స్థానం మీద దృష్టి చేస్తూ ఉన్నారు కాబట్టి ఆరవ స్థానం అంటే ఆరోగ్యం, హెల్త్ ఇష్యూస్, శత్రువుల రోగబాధ, కడుపు సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్లు, అలర్జీలు, లేకుంటే జాయింట్ పెయిన్స్, శని కాళ్ళకు కారకుడు, కీళ్ళకు కారకుడు. సో ముఖ్యంగా కుడి భుజం కూడా కొంచెం నొప్పి తీసే అవకాశం ఉంటుంది. మరి ఆఫీస్ ప్రాంతంలో బయటికి కనిపించిన శత్రువులు కూడా ఉంటారు, మీతో పాటే ఉంటారు, జలస్గా ఉంటారు. సో కొన్నిసార్లు వ్యక్తి లేనప్పుడు చెడుగా చెప్పడం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆఫీస్ పాలిటిక్స్కి దూరంగా ఉండే దయచేసి. మాటలపై నియంత్రణ చాలా అవసరం అండి. ఒకసారి మనం జారబిడ్చామంటే మళ్ళీ తీసుకోలేం బ్యాక్. సో మీ మాటలు తెలియకుండా ఇతరులను బాధించే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి. ఒకటి రెండు సెకండ్లు పాస్ తీసుకొని మాట్లాడండి. ముఖ్యంగా జూలై ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి అక్టోబర్ మధ్య వరకు జాగ్రత్త అవసరం ఈ విషయంలో. మరి ఐదో పాయింట్ ఏంటంటే రాహుకేతు ప్రభావం, అంటే ముఖ్యంగా అపఘాతాలు లేదా జ్ఞానం సంబంధం. రాహు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు, జారి పడే ప్రమాదం, నడుస్తూ జారిపడడం, బాత్రూంలో జారిపడడం లాంటి జరిగే సడన్ జరిగే అవకాశాలు కొంతమందికి ఉంటాయి. సో ఓల్డ్ ఏజ్ పీపుల్ జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ సమస్యలు, గ్యాస్, అసిడిటీ కొంతమందికి వస్తుంది. కొంతమందికి చర్మ సమస్యలు, దంత సమస్యలు కూడా రావచ్చు ఏదేమైనా. కానీ అక్కల్ట్ సైన్స్, జ్యోతిషం, సంఖ్యాశాస్త్రం, రేకి, వాస్తు ఇవి నేర్చుకోవడానికి మంచిది. అదేవిధంగా లోతైన పరిశోధన చేసుకోవడానికి రీసెర్చ్కు అక్కల్ట్ సైన్స్ విషయాలు అనేది ఆసక్తి బాగా ఉంటుందండి.
కేతు సెకండ్ హౌస్లో ఉన్నారు. మాటల్లో తెలివితేటలు ఉంటాయి, పదునైన బుద్ధి ఉంటుందని చెప్పాలి. ఆరవ విషయం ఏంటంటే చదువు మరియు విద్య పైన పూర్తి ఫోకస్ చేయటం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు సంతాన యోగానికి అద్భుతమైన సంవత్సరం కూడా రండి. చదువులకి కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. శని తొమ్మిదవ ఇంట్లో ఉన్నారు, హైయర్ ఎడ్యుకేషన్ ప్లేస్లో ఉన్నారు కదా. గురుగ్రహము ఐదు తొమ్మిది స్థానాలపై దృష్టి పెడుతూ ఉన్నారు. శని ఉన్నా కూడా హైయర్ స్టడీస్ విషయంలో, హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో అయితేనేమి, పరీక్షల విషయంలో అయితేనేమి, పోటీ పరీక్షల విషయంలో అయితేనేమి, గవర్నమెంట్ ఎగ్జామ్స్కు సంబంధించిన అద్భుతమైన యుగంగా భావించాలండి. గురు దృష్టి ఉంది, నో డౌట్. కెరీర్ అంటే మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు సూర్య సంవత్సరం ఇందాక చెప్పుకున్నాం, మొత్తం కలిపి వచ్చే సంఖ్య న్యూమరాలజీ ప్రకారం నెంబర్ వన్. ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే గ్రహం ఏదైనా ఉందంటే సూర్య భగవానుడు మాత్రమే. కర్కాటక రాశి వారు గవర్నమెంట్ జాబ్స్ కోసం గట్టిగా ప్రయత్నించండి. మీకు ఆ గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుంది. సో మీ యొక్క రాశిలో రెమెడీ ఏంటంటే గురుగ్రహం రాబోతున్నారు కాబట్టి సో ముందుగా జూన్ ఒకటవ తారీఖు వరకు కూడా ఆయన వ్యయ స్థానంలో ఉన్నారు. ట్వెల్త్ హౌస్ అంటే పాదాలు, గురుడు యొక్క పాదాలు ఆశ్రయించడం అంటే దక్షిణామూర్తి, శివారాధన, ఏదైనా మనకు గురువుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం, ఇలాంటివన్నీ చేసుకోవడం మంచిది. ఎప్పుడైతే జూన్ రెండు నుంచి మీ యొక్క రాశిలోకి గురుడు వస్తారో, జిత రాశిలోకి వస్తారో, శివాభిషేకాలు చేసుకోవడం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. ఇక్కడ అష్టమ రాహు ఉన్నారు. రాహు కొన్నిసార్లు భయకంపితులు క్రియేట్ చేసినా కూడా అష్టమంలో రాహు రాహు ఆ రాశాధిపతి శని తొమ్మిదిలో ఉన్నారు. తండ్రికి సంబంధమైన ఇబ్బందులు కొంచెం ఉండే అవకాశం ఉంది. కానీ with grace of God June second నుంచి ఆ గురు దృష్టి ఉంది కూడా పాజిటివ్గా ఉందండి. రాహు బలం ఇంపాక్ట్ తగ్గాలంటే ముఖ్యంగా దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ఉత్తమమైన ఫలితం ఇస్తుంది. మెడిటేషన్ కూడా చేయండి, చాలా మంచి ఫలితం ఇస్తుందండి. సో మొత్తంగా మనం ఫలితాలను చక్కగా విశ్లేషించుకున్నాము. మీకు ఇంకా ఎవరికైనా మీలో ఇంట్రెస్ట్ ఉన్న వారికి జ్యోతిష్యం నేర్చుకుందాం ఆసక్తి, అలాంటి ఆసక్తి ఉందని అనుకోండి, మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి ఆసక్తి ఉన్న వారికి గోచరం ఎలా పరిశీలించాలి, లేకుంటే మీ యొక్క వ్యక్తిగత జాతకాలు ఎలా చూసుకోవాలి, దశ ఏంటి, ఇలాంటి వాటి విషయాల కోసం thirty days astrology beginners course release చేశామండి. చాలా మంది జాయిన్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నారు, నేర్చుకుంటూ ఉన్నారు, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. మీకు కానీ మీ బంధుమిత్రులకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలాంటి వారి కోసం ఆ కోర్స్ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో లాగిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి. సో మీ యొక్క అన్ప్రొడక్టివ్ టైం, మీరు అంటే వృధాగా వేస్ట్ చేసే టైంలో ఏదైనా డైలీ ఒక అరగంట గంట టైం స్పెండ్ చేయగలిగితే సో ఇది ఒక కొత్త కోర్స్ కూడా నేర్చుకునే అవకాశం ఉంది. మీకోసం కావచ్చు, మీరు ప్రొఫెషనల్గా తీసుకుంటారా, మీకోసం అనేది మీ ఇష్టం అండి. అది మరి ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా మంచి జరగాలని మీరు అనుకున్న కార్యక్రమాలు అన్ని విజయవంతమైన భగవంతుని ప్రార్థిస్తున్నామండి. అదేవిధంగా మనం చెప్పబోయేటి ప్రతిసారి చెప్తూ ఉంటాము, ముఖ్యమైన ఐదు విషయాలు ఎందుకు ఫోకస్ చేయాలి. H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. వీటి ఎందుకు కనుక మీరు దృష్టి పెట్టగలిగితే సో గురుబలం పెరగబోతుంది కాబట్టి బాగుంటుంది. ముఖ్యంగా హెచ్ అంటే హెల్త్, హెల్త్ is wealth, ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడమా, జిమ్కి వెళ్ళడమా, వాకింగ్కి వెళ్ళడమా, ఏదో ఒక గోల్ పెట్టుకొని దాని మీద ఫోకస్ చేయండి. Are for relationship, సంబంధ బాంధవ్యాలు ఎందు ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం ఎవరితో అయితే ఇబ్బందులు ఉన్నాయో వారి గురించి రివర్స్ సైకాలజీ, పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి. వారి భారం దిగిపోతుంది, హ్యాపీగా ఉంటారు. ఎం ఫర్ మనీ, ధన సంపాదన ఉంటుంది. సంపాదించిన ధనాన్ని ప్రాపర్గా పొదుపు చేయడం వల్ల కూడా మంచిదేనండి. అంటే కాంపౌండింగ్ ప్రిన్సిపల్ ద్వారా మనకు పెరుగుతూ పోతూ ఉంటుంది. As per spirituality, one task at a time. అంటే ఫోకస్ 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 అంటే ఏంటంటే మనము ఒక భూతద్దం తీసుకొని పేపర్ మీద పెడితే మిట్ట మధ్యాహ్నం కాలిపోతుంది విత్ ఇన్ ఏ మినిట్, అంత ఎనర్జీ ఫోకస్ కావటం వల్ల. అలానే మనం వివరంగా అటు ఇటు ఊపుతుంటే కాలుతుందా? చిన్నప్పుడు చాలామంది ఆడి ఉంటారు చిన్నప్పుడు. అట్లనే ఏంటంటే ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పని మీదనే ఫోకస్ చేయాలి. ఫోకస్ చేయడం వల్ల ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే అక్కడ సక్సెస్ అనేది గ్యారంటీగా వస్తుంది. సో ఆ రకమైన ఫోకస్ అవసరం పిల్లలు కూడా. సో సి ఫర్ కెరీర్, కెరీర్లో విజయం కోసము రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆరంభమైంది. కొత్త సంవత్సరం ఆరంభంగానే ఉత్సవాలు చేసుకుంటారు, లేకపోతే కనుక సో ధూమ్ధామ్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది. అదనే కాకుండా గోల్స్ పెట్టుకొని వాటి సాధన దిశగా dreams along with plan of action, massive action కనుక ఉంటే మీ యొక్క సక్సెస్ను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఆపేవారు ఎవరు ఉండరండి. ఒకటి డే డ్రీమ్సే కనుక ఉండి dreams without action is failure, day డ్రీమ్గానే ఉంటుంది. So wish you all the best. మీకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంత మంచి జరగాలని కోరుకుంటూ thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.